హాయ్ అండి అందరికీ. చూడండి, మనం ఇలాగ అరటికాయల్ని డైరెక్ట్గా ఉడకబెట్టేసుకుని ఆ పై తొక్క తీసి వంటకాలు వండుకుంటే ఎంత పౌష్టికాహారం అనండి. పూర్వకాలం అమ్మమ్మలు చక్కగా ఈ విధంగా కర్రీస్ చేసుకుని చక్కటి 1000 ఏనుగుల బలం అంటారు కదండి, అంతటి బలాన్ని చేకూర్చుకునేవారండి. మనం ఈ మధ్యకాలంలో ఇప్పటి కాలంలో ఇలాగా ఫ్రైలని అలాగే ఎక్కువ ఎక్కువ నూనెలు వేపేసి నూనెలు పోసేసి వేపి కూరలు చేస్తున్నాం. అలా కాకుండా ఈ విధంగా ఉడకబెట్టిన అరటికాయలతోటి కర్రీ చేస్తే ఉంటుందండి. అమృతం అంటే ఈ కూరే అనిపిస్తుందండి, అంత బాగుంటుందండి ఈ కర్రీ. అందులో కూడా మనం ఉడకబెట్టే ఎప్పుడైనా సరే ఏ కర్రీ ఏ కూరగాయలైనా కూడా ఉడకబెట్టిన వాటితో చేస్తే 100% పోషకాలు అలాగే ఉంటాయండి. అలా కాకుండా మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవడం కానీ అలాగే వివిధ రకాలు అన్నీ చేస్తూ ఉంటామండి. ఇదిగోండి, మధ్యలో మీకు ఈ వీడియో కూడా చూపిద్దామని. వేస్ట్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిల్ని మనం ఈ విధంగా కూడా చక్కగా స్మాల్ సైజు వాటర్ ఫౌంటైన్ అనుకోవచ్చండి. అలా తయారు చేసేసుకోవచ్చు దీన్ని. మనం వాటర్ బాటిల్ ఖాళీగా ఉన్న వాటర్ బాటిల్ని పై మూతని ఈ విధంగా మనం చాకు వేడి చేసేసి చక్కగా హోల్స్ పెట్టేసుకుంటే మనకి హోల్స్లా తయారైపోతుంది. దాన్ని మళ్ళీ మనం వాటర్ నిండా బాటిల్ నింపేసుకుని ఆ మూతని మనం సెట్ చేసేసి ఆ బాటిల్ నిండా వాటర్ పట్టేసుకుని ఈ మూత సెట్ చేసేసి చక్కగా ప్లాంట్స్కి చూడండి ఏ విధంగా నేను వాటర్ పోసుకోవడానికి మినీ వాటర్ ప్లాంట్ తయారు చేశాను. మీరే చూడండి, చక్కటి ఐడియా అండి ఇది. ఈ వేసవకాలంలో అసలు ఎండ బారిన పడిన ప్లాంట్స్కి చక్కగా ఈ విధంగా వాటరింగ్ చేస్తే ఎంత సంరక్షణనండి ప్లాంట్స్కి. ఈ విధంగా చేస్తే చక్కగా అవి మళ్ళీ తేరుకున్నట్టు అవుతాయి. అసలు ఎండ మామూలుగా లేదు కదండి. ఈ విధంగా మనం వేస్ట్ వాటర్ బాటిల్లో వాటర్ పోసేసి ఆ మూతకి చాకు వేడి చేసుకుని చిన్న చిన్న హోల్స్లా పెట్టుకుని, ఇదిగోండి మినీ ఫౌంటైన్ అని చెప్పాను కదా, వాటర్ ఫౌంటైన్ చక్కగా తయారైపోయిందండి. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ప్లాంట్స్కి చక్కగా ఈ విధంగా వాటరింగ్ చేసుకుంటే అసలు అవి చక్కగా ఈ సమ్మర్లో ఎండ బారిన పడకుండా సాయంత్రం పూట ఈ విధంగా మనం వాటరింగ్ చేసేసుకుంటే చక్కగా ఉంటాయండి ప్లాంట్స్.
భలే వస్తున్నదండి వాటర్ బాటిల్లోంచి. ఈ ఐడియా మీకు నచ్చిందండి? నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి మళ్ళీ మనం అరటికాయ కూర, అమ్మమ్మల కాలం నాటి అరటికాయ కూర అని అసలు ఎందుకన్నానంటే చక్కగా మనం అరటికాయల్ని ఫ్రై చేసుకోవడం కాకుండా ఇలా ఉడకపెట్టిన వాటిని, ఇదిగోండి ఉడకపెట్టిన అరటికాయ ముక్కల్ని చక్కగా పైతోలు తీసేసి ఈ విధంగా మనకి రెడీ అయిపోతాయండి. వాటిల్ని మనం దీనిలో కూడా పోపు వేసుకుని, పోపు బాగా వేగాక ఇదిగోండి ఉడకపెట్టిన అరటికాయ ముక్కలు వేసేసుకుని పచ్చి కొబ్బరి వేస్తామండి దీంట్లోకి. పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయ, ఉప్పు మిక్సీ ఆడేసుకుని చక్కగా ఇలాగ పోపు వేయగానే ఈ ఉడికిన అరటికాయ ముక్కలు చేర్చేసుకుని, అరటికాయ ముక్కల్ని ఇలా స్మాష్ చేసేసుకుని చేర్చేసి కొబ్బరి, పచ్చిమిర్చి కారాన్ని వేసుకుని ఒక్క నిమిషం పాటు కదిపేసుకుంటే అసలు చిటికలో కూర రెడీ అయిపోతుంది అంటారు కదండి, ఆ విధంగా రెడీ అయిపోతుందండి. చిటికలో 100 పోషకాలు ఉన్న కర్రీ అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. 100%, 100కి 100% పోషకాలు ఉన్న కర్రీ, ఇంతటి అమోఘమైన రుచి కలిగిన కర్రీ మరొకటి ఉండదేమో అనిపిస్తుంది. ఈ కర్రీ చేస్తే చక్కగా చూడండి మెతుకు మిగలకుండా తినేస్తారంటారు. మొత్తం కర్రీతోటి అన్నం అంతా తినేస్తారండి. అంత బాగుంటుందండి ఈ కర్రీ. చక్కగా పూర్వకాలం వంటకాలని చెప్తాను కదండి ఎప్పుడూని. మనం ఇలాగా కూరగాయల్ని ఉడకబెట్టి అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి చేసుకుంటే ఎంతటి ఆరోగ్యకరమైన ఫుడ్ అనండి ఇది. ప్రతీది కూడా మనం ఈ విధంగా ఉడకపెట్టి ఏ కాయగూర అయినా కూడా ఉడకపెట్టుకుని అలాగే పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి చేర్చుకుంటే అసలు అమోఘమైన రుచి కూడా ఉంటుంది, అలాగే అమృతతుల్యమైన ఆహారం అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ కూరగాయనైనా కూడా ఇలాగా పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసి చేసుకోవడానికి ట్రై చేయండి. చక్కటి పోషకాలు కలిగిన ఆహారాలు తింటే అనారోగ్య సమస్యలన్నీ సమసిపోతాయండి. తరచుగా చెప్పే మాటేనండి. చక్కగా మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాగా 100కి 100% ఇలాగ పోషక విలువలున్న ఆహారం తింటే ఎంతటి ఆరోగ్యం చేకూరుతుందో కదండి. చూడండి అసలు కర్రీ ఉన్నది ఎంత బాగా వచ్చిందో.
పోపు వేసుకోవడం, అలాగే ఉడకబెట్టిన అరటికాయలు చేర్చుకోవడం, తర్వాత కొబ్బరి పచ్చిమిర్చి కారాన్ని చేర్చేసుకుంటే ఎంత చక్కటి కర్రీ రెడీ అయిపోయిందో చూడండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనకి కలర్ చక్కగా వస్తుందండి. అసలు ఇందులో ఎందుకన్నానంటే 100కి 100% పోషకాలని ఉడికిన అరటికాయలండి. అలాగే పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, చక్కటి పోపు, పసుపు వీటిలన్నీ చేర్చడం వలన చక్కటి కూర మనకి రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.